Paadi Pantalu Channel ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు డాక్టర్ కె శ్రీనివాసులు. నేను షెప ట్రైనింగ్ సెంటర్ ప్యాపిలి యందు వెటనరీ డాక్టర్గా పనిచేస్తున్నాను. పశు విజ్ఞాన బడిలో కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం జీవాల్లో వచ్చు నీలినాలుక వ్యాధి నివారణ గురించి తెలుసుకుందాం. ఈ నీలినాలుక వ్యాధి అనేది ఒక వైరస్ ద్వారా సంక్రమిస్తుంది. దాని పేరు బ్లూటంగ్ వైరస్ అంటారు. ఇది మొట్టమొదటిగా ఆఫ్రికా ఖండంలో ఈ వ్యాధి అనేది మొదలైంది. తర్వాత ప్రపంచంలో సౌత్ 35 డిగ్రీస్ లాటిట్యూడ్ నుంచి నార్త్ 40 డిగ్రీస్ లాటిట్యూడ్ వరకు, అంటే ట్రాపికల్ మరియు సబ్ ట్రాపికల్ దేశాల్లో ఇది వ్యాప్తి చెందింది. ఎందుకంటే ఇది వ్యాప్తి చెందడానికి ముఖ్యమైనటువంటి వాహకము క్యులికాయిడిస్ అనే జోరీగా. ఇవి ఆ క్లైమేట్లో మాత్రమే బాగా వృద్ధి చెందుతాయి కాబట్టి అక్కడ ఆ దేశాల్లో మాత్రమే ఈ బ్లూ టంగ్ అనే వ్యాధి అనేది ఉంటుంది. ఈ వ్యాధి వైరస్ వల్ల సంక్రమిస్తుంది కాబట్టి ఈ వ్యాధికి చికిత్స అనేది ఉండదు. ఇది ఎలా ప్రబలుతుంది, ఈ వ్యాధి వ్యాప్తి ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఈ వ్యాధి అనేది ముఖ్యంగా మనకు మన వాడుక భాషలో పేర్లు మూతివాపు అని, జల్లు రోగం అని, సోరుమజలు అని చెప్పి పిలుస్తుంటారు మన తెలుగులో. ఇది రియోవిరిడే కుటుంబం నుంచి ఆర్బీ వైరస్ వల్ల, జాతికి చెందినటువంటి వైరస్ వల్ల ఈ వ్యాధి బ్లూ టంగ్ అనేది వస్తుంది. దీంట్లో మనము చాలా రకాలుగా ఇది ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి 29 రకాల యాంటీజెనిక్ వేరియేషన్స్ లేదా సీరోటైప్స్గా అభివృద్ధి చెందింది. కాబట్టి దీని టీకా అనేది తయారు చేయడము, తర్వాత ఇది దీని యొక్క ఎఫికసీ అనేది టీకాకు మార్పులు చెందడం వల్ల, ఈ జన్యు మార్పులు చెందడం వల్ల ఈ వైరస్ ఈ ఎఫికసీ అనేది మనకు కొన్నిసార్లు తక్కువగా ఉంటుంది. మన దేశంలో 7 రకాల యాంటీజెనిక్ వేరియేషన్స్ ఇప్పటి వరకు కనుగొన్నారు. వాటికి అభివృద్ధి చేసిన వ్యాక్సినే రక్షా బ్లూ వ్యాక్సిన్. ఇది ఎక్కువగా ఒక సంవత్సరం కొదుమలకు, అంటే సంవత్సరం ఉండే ఈ కొదుమల్లో ఈ వ్యాధి అనేది బ్లూ టంగ్ వ్యాధి అనేది, నీలినాలుక వ్యాధి అనేది సోకుతుంది. అంతేకాకుండా ఇది మిగతా రూమినెంట్స్లో అంటే గేదెలు, అడవి జింకలు, తర్వాత మిగతా రూమినెంట్స్లో కూడా ఇది సోకుతుంది. కానీ మనకు జీవాల్లో, మేకల్లో ఇది దీని ప్రభావం తక్కువగా ఉంటుంది.
తర్వాత ఈ వ్యాధి ఎప్పుడు ఏ సీజన్లో వస్తుంది, ఇది మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ వ్యాధి ఎక్కువగా మనకు వర్షాకాలం బాగా మిడ్ రైనీ సీజన్లో అనగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్లలో ఎప్పుడైతే ఫుల్ కంటిన్యూస్ వర్షాలు అంటే వర్షపాతం అధికంగా ఉండి మాయిశ్చర్ అనేది అంటే హ్యూమిడిటీ అనేది ఎక్కువ ఉండి టెంపరేచర్ అనేది తక్కువగా ఉన్నప్పుడు ఈ దోమలు అనేటివి ఈ ఎక్కువగా వృద్ధి చెందుతాయి. కాబట్టి మనకు ఈ దోమలు కుట్టడం వల్ల ఈ వ్యాధి జీవాల్లో వ్యాప్తి చెందుతుంది. కాబట్టి మనకు ఈ వర్షాకాలం కంటే ముందు అంటే జూలైలో మనం టీకాలు వేయించుకోవడం ద్వారా, రక్షా బ్లూ టీకాలు వేయించుకోవడం ద్వారా ముందుగా మనం నివారణ చేసుకోవచ్చు. ఈ వ్యాధి ఏ రకంగా మనకు జీవాల్లోకి సోకుతుంది? ఈ వ్యాధి సోకడానికి ముఖ్య కారణం వచ్చేసి కులికాయిడిస్ అనే ఒక జోరీగా మరియు అది ముఖ్యమైన వాహకం అన్నమాట. ఇది కుట్టడం ద్వారా ఒక జీవం నుంచి మరొక జీవానికి ఈ వ్యాధి అనేది ట్రాన్స్మిట్ అవుతుంది. అంతేగాని ఇది ఒక నాన్ కంటేజియస్ డిసీజ్. అంటే ఇది ఒక గొర్రె నుంచి ఒక గొర్రెకి ఆటోమేటిక్గా ఫుడ్ ద్వారా కానీ, నీళ్ళ ద్వారా కానీ, మేత ద్వారా కానీ, పాల ద్వారా కానీ ఇది వ్యాప్తి చెందదు. ఓన్లీ మనకి ఈ కులికాయిడిస్ జోరీగలు కుట్టడం ద్వారా లేదా ఈ ఆర్నిథోడరస్ అనే ఒక పిడుదులు కానీ నల్లులు కానీ కుట్టడం ద్వారా మాత్రమే ఇది మనకు సోకుతుంది. కాబట్టి మనం వీటి వ్యాప్తి, ఈ వ్యాధి వ్యాప్తి మనం తగ్గించాలంటే ఆ వ్యాధి సోకిన జీవాన్ని మనం ఐసోలేట్ చేయాలి, క్వారంటైన్లో పెట్టాలి. అప్పుడు వాటికి చికిత్స అందించడం ద్వారా మిగతా మన గుంపుని కానీ ఆ మందని కానీ ఈ వ్యాధి నుంచి మనం రక్షించుకునే అవకాశం ఉంటుంది. ఈ ముందుగా ఈ వ్యాధి లక్షణాలు తెలుసుకుందాం. ఈ వ్యాధి లక్షణాల్లో 3 దశలు ఉంటాయి. 3 దశల్లో మొదటగా మనకు ఫస్ట్ 3 రోజులు హై ఫీవర్ ఉంటుందండి. హై ఫీవర్ అంటే 105 నుంచి 107 లేదా 108 డిగ్రీల వరకు కూడా ఈ టెంపరేచర్ అనేది పోతుంది. తర్వాత మనకు చిగుళ్ళ పైన, మూతి పైన, పెదవుల పైన, తర్వాత ఈ నాలుక పైన కూడా మనకు పుండ్లు అనేది గమనించవచ్చు. ఎర్రగా మనకు పుండ్లలాగా కనిపిస్తే అల్సర్స్ కూడా మనం చూడవచ్చు. తర్వాత మనకి రెండో స్టేజ్లో మనకు గిట్టల పైన అంటే కరోనట్ ఏరియా అంటారు. గిట్టలకి చర్మంకి మధ్యలో భాగాన్ని మనం కరోనట్ ఏరియా అంటాం. అక్కడ కూడా ఎర్రగా మారి గిట్టల మధ్యలో కూడా పుండ్లు ఏర్పడతాయి. ఇవంతా కూడా ఫస్ట్ స్టేజ్లో మనం సిమ్టమ్స్లో చూడొచ్చు అనమాట. రెండో స్టేజ్ వచ్చేసి మనకు జీర్ణాశయ వ్యవస్థ పైన రెండో స్టేజ్ అనేది ఉంటుంది. రెండో స్టేజ్లో మనకి ఆ జీర్ణాశయం పైన ఎఫెక్ట్ పడి ఆ వైరస్ అనేది మల్టిపుల్ అయిపోయి బ్లూటంగ్ వైరస్ మనకు ఈ జీవాలు అనేది పారుకుంటుంటాయి. అంటే ఇవి ఎంటరైటిస్ అనేది స్టేజ్ అనేది మనం గమనించవచ్చు. మూడో స్టేజ్లో అది జీవాలు అనేది మేత తీసుకోకుండా అంటే నోటి పుండ్ల వల్ల వీటి వల్ల మన జీవాలు అనేది మేత తీసుకోకపోవడం వల్ల ఏమవుతాయంటే బాగా నీరసించిపోతాయి.
అవి ఎక్కడ ఉండేటివి అక్కడే ఉండి కదలకుండా ఉంటాయి, అంటే రిలక్టెంట్ టు మూవ్ అనమాట, కదలకుండా ఒకే దగ్గర ఉంటాయి. అందుకని చెప్పి ఆ జీవాలు బాగా నీరసించిపోతాయి. నీరసించిపోవడం వల్ల మూడో స్టేజ్ మనకు ఇమ్యూనిటీ తగ్గిపోతుంది ఆ జీవాల్లో. జీవాల్లో ఇమ్యూనిటీ తగ్గిపోయినప్పుడు ఆటోమేటిక్గా మనకు న్యూమోనియా కండిషన్ అంటే ఊపిరితిత్తుల్లో మనకు నిమ్ము చేరుతుంది. అందువల్ల ఎక్కువగా జీవాలు అనేది చనిపోయే అవకాశం ఉంటుంది న్యూమోనియా వల్ల. కాజ్ ఆఫ్ డెత్ అనేది న్యూమోనియా వల్ల జరుగుతుంది. అంతేకాకుండా ఈ లక్షణాలు ఉండడం వల్ల, ఈ క్లినికల్ లక్షణాలు ఉండడం వల్ల సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కూడా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పి మనము ఈ సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కోసం కూడా చికిత్సలో మనం దీని గురించి డిస్కస్ చేసుకుందాం. తర్వాత మనం చికిత్సలో చూసే ముందు వివిధ రకాలటువంటి మనం కొన్ని ఈ బొమ్మల్ని మనం చూసినట్టయితే ఇక్కడ చిగుర్ల వాపు ఉంది, తర్వాత కంటి నుంచి ముక్కు నుంచి చీమిడి కారడం, జొల్లుతో కూడిన రక్తం చీమిడి, చిగుళ్ళ పైన మనకు కోతలు, ఇదంతా కూడా మనం ఈ పర్టికులర్ బొమ్మల్లో మీరు గమనించినట్టయితే మీకు కనపడుతుంటాయి. తర్వాత కాలు రెక్కలు కూడా, కాలి గిట్టలు కూడా మనకు మందగిస్తాయి అన్నమాట. ఎర్రగా వాచి నడవడానికి ఇబ్బంది పడుతుంటాయి జీవాలు. దీనిలోకి మనం చికిత్సలో ఏం చేయాలనేది చెప్పి నెక్స్ట్ చికిత్స గురించి తెలుసుకుందాం. చికిత్సలో భాగంగా మనము సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్, యాక్చువల్గా వైరస్కి సంబంధించినటువంటి రోగాలకి ఎప్పుడైనా సరే చికిత్స అనేది సిమ్టమాటిక్గా అంటే లక్షణాలు బట్టే చేయాల్సి వస్తుంది. అందుకని చెప్పి ముందుగా ఈ మూతి పుండ్లను, తర్వాత ఈ కాలి గిట్టల పైన ఉండే కరోనాటి ఏరియా కాలి పుండ్లకి మనము మొదటగా 1% పొటాషియం పర్మాంగనేట్ అనే లోషన్ని అంటే ద్రావణంతో నీటుగా కడగాలి. తర్వాత బోరోగ్లిజరిన్ అనే పేస్ట్ అంటే ఆయింట్మెంట్ని మనము మూతికి లేదా పండ్లకి పూత మందులాగా పూయాలన్నమాట. అప్పుడు ఏమవుతుందంటే కొద్దిగా మేత తీసుకోవడానికి అది ఒక లగ్జేటివ్గా పనిచేస్తుంది. తర్వాత ఈ పుండ్లు కూడా త్వరగా మానేదానికి అవకాశం ఉంటుంది. మనకు ఇంకా సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ అనేటివి రాకుండా మనం 3 నుంచి 5 రోజులు మనము ఫీవర్ ఉంటుంది, తర్వాత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా, సెకండరీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ కాకుండా ఉండడానికి మనము ఈ యాంటీబయాటిక్స్ కూడా ఇవ్వాలి. ముందుగా మనం మెలనెక్స్ కానీ, లేదా పారాసిటమాల్ ఇంజెక్షన్స్ కానీ, లేదా ఈ టెర్రమైసిన్ కానీ, డైక్రిస్టిన్ కానీ, ఇలాగ యాంటీబయాటిక్స్ 3 నుంచి 5 రోజులు పశు వైద్యుని సలహా మేరకే ఇవ్వాలి. దీంట్లో మనము కొన్నిసార్లు హోమియో ఫిజిషియన్ నుంచి కూడా మనం పశు సేవకు కానీ బూటీ అనే మందులు కూడా బాగా పనిచేస్తాయి. కానీ హోమియో ఫిజిషియన్ కానీ పశు వైద్య సలహా మేరకే మనం ఈ మందులు అనేవి వాడాల్సి వస్తుంది. ఇది చికిత్స అనేది ఒకసారి వ్యాధి వచ్చిన తర్వాత చికిత్స మనం చేయడానికి చేసినా కూడా మనకు రికవరీ అనేది తక్కువ శాతం ఉంటుంది. అందుకని చెప్పి నివారణ అనేది మనం ముఖ్యంగా ఫోకస్ చేయాల్సి వస్తుంది.
ఈ నివారణలో భాగంగా మనకు రెండు రకాలుగా మనం నివారణ చేయొచ్చు. ఈ నివారణలో భాగంగానే మనము రక్ష బ్లూ అని మనం వ్యాక్సినేషన్ చేసుకోవాలి. ఆ వ్యాక్సిన్తో తర్వాత మరి 20 రోజులు కానీ 30 రోజులు కానీ ఒక బూస్టర్ డోస్ ఇచ్చుకుంటే మనకు 1 ఇయర్ పాటు ఈ యొక్క ఇమ్యూనిటీ అనేది బ్లూ టంగ్ వైరస్కి ఉంటుందన్నమాట. ఈ నీలినాలుక వ్యాధి ప్రబలకుండా ఉంటుంది. దాంతోపాటు మనం నివారణ చర్యల్లో భాగంగా ఇది జోరీగల ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి మనము జోరీగల వ్యాప్తి అంటే కులికాడిస్ జోరీగల్ని మనము అరికట్టాలి. దీనిల కోసం మనం ఏం చేయాలి? పొగ వేసుకోవడము, అదే షెడ్లలో ఉండే వాళ్ళు దోమతెరలు కట్టుకోవడం, మస్కిటో కాయిల్స్ పెట్టుకోవడము. పొగ దేంతో వేసుకుంటాం? వేపాకు కానీ, నీలగిరి ఆకులు కానీ, తమలపాకులు కానీ, వాయలాకులు కానీ ఇలాగా మనము పొగ వేసుకోవాలి. ముఖ్యంగా సాయంత్రం 6 నుంచి మనం పొగ వేసుకోవడం ద్వారా ఈ దోమకాటుకు, అదే ఈ ఈగల కాటుకు గురయ్యే అవకాశం జీవాలకి తగ్గిపోతా. అంటే దొడ్డల్లో ఉండే జీవాలకు కానీ, కళాల్లో ఉండే జీవాలకు కానీ ఈ కాటు అనేది ఈ దోమల కాటులు అనేటివి గురి కాకుండా మనము అరికట్టవచ్చు నివారణలో భాగంగా. అంతేకాకుండా మనము నల్లులు తర్వాత ఈ జోరీగల్ని అరికట్టడానికి మనం బ్యూటాక్స్ అని ఒక మందు ఉంటుంది. మనం స్ప్రే చేయడం ద్వారా సమీప పరిసర ప్రాంతాలు కానీ లేదా జీవాల పైన ఒంటిపైన స్ప్రే చేయడం ద్వారా మనము ఈ నల్లుల్ని కానీ, ఈ పిడుదుల్ని కానీ, తర్వాత ఈ జోరీగల్ని కానీ సమూలంగా అరికట్టవచ్చు. దీంట్లో మనము దోమల మందు కూడా కలుపుకోవచ్చు. దోమలకి కూడా పొగ కొడుతుంటారు మనకి మున్సిపాలిటీ వాళ్ళు, గ్రామ పంచాయతీ వాళ్ళు. దాంట్లో కూడా మనం కిరోసిన్ని మీడియంగా వాడి దోమలకి ఈ సైపర్మెత్రిన్ కానీ పర్మెత్రిన్ అనేది మందు అనేది కాంపోజిషన్ తీసుకొని దాంట్లో కిరోసిన్ కలిపి ఈ పొగ రూపంలో కొడుతుంటారు. అప్పుడు దోమలు అనేటివి సమూలంగా మనం నిర్మూలించవచ్చు. ముఖ్యంగా నీటి కుంటలు, ఈ దిబ్బలు, వీటిపైన దోమల వృద్ధి అనేది చెందకుండా ఈ జోరీగల వృద్ధి అనేది ఫుల్లుగా మన నిల్వ ఉండే నీటిలలో 10 రోజులకు ఒకసారి ఇది లైఫ్ సైకిల్ అనేది కంప్లీట్ చేస్తుంది. అంటే ఒక 100 గుడ్లు పెడితే 100 జోరీగలు, 1000 గుడ్లు పెడితే 1000 జోరీగలు అనేటివి వృద్ధి చెందుతాయి. కాబట్టి ఈ వృద్ధి మనం అరికట్టాలంటే మనం పరిసర ప్రాంతాలంతా కూడా నీటుగా పెట్టుకోవాలి. అంటే జీవాలు ఉండే కళాలు కానీ, దొడ్లు కానీ, లేదంటే జీవాలు ఉండే షెడ్లు కానీ కంప్లీట్గా మనము ఈ బీటాక్స్ స్ప్రేతో కానీ, లేదా ఈ మెలాథియన్ మందు కానీ 50% ఎమల్షన్ మెలాథియన్తో కానీ, లేదంటే పర్మెత్రిన్ సైపర్మెత్రిన్ మందులతో స్ప్రే చేసుకోవాలి. అంటే ఆ పరిసర ప్రాంతాలు మరియు జీవాలపైన కూడా ఈ యొక్క డెల్టామెత్రిన్ కానీ ఈ మందుల్ని మనం స్ప్రే చేయడం ద్వారా ఈ యొక్క ఎక్స్టర్నల్ పారాసైట్స్ అంటే జోరీగలు, నల్లులు ఇవంతా కూడా మనం అరికట్టవచ్చు అన్నమాట, నివారణ చేయొచ్చు. తర్వాత ఈ వ్యాధికి మనము ఆల్రెడీ వ్యాక్సినేషన్ చెప్పాము. ఈ తర్వాత ఈ వాహకాలని అరికట్టడానికి అంటే ఈ జోరీగలను అరికట్టడానికి, తర్వాత ఈ పిడుదుల్ని, నల్లుల్ని అరికట్టడానికి కూడా మనం పర్మెత్రిన్, సైపర్మెత్రిన్, డెల్టామెత్రిన్ లాంటి కాంపోజిషన్లను వాడి స్ప్రే చేయడం ద్వారా షెడ్లలో మరియు దొడ్లలో మనము ఈ స్ప్రే చేయడం ద్వారా మొత్తం కూడా ఇది అరికట్టవచ్చు, నివారణ చేయొచ్చు. తర్వాత రక్ష బ్లూ అనేటివి ప్రతి 3 నెలల వయసు ఉండే ప్రతి జీవానికి కూడా మనము 2 ml చర్మం కింద ఇవ్వడం ద్వారా మనం ఈ వ్యాధిని రాకుండానే ప్రతి జూలై నెలలో ఈ వ్యాక్సినేషన్ వేసుకోవాలి. దీంట్లో మనకు ఈ వ్యాధి అనేది 100% మార్బిడిటీ ఉంటుందండి. ఎందుకంటే ఈ వ్యాధి వ్యాప్తి అనేది 100% ఉంది. మోర్టాలిటీ కూడా మనకు, మోర్టాలిటీ అంటే ఈ యొక్క మరణాల శాతం అనేది 30% నుంచి 90% వరకు ఉంటుంది. ఎందుకంటే అది డిపెండ్ అపాన్ the infection. ఇప్పుడు వచ్చేసి మనము ముఖ్యంగా ఈ బ్లూ టంగ్ గురించి ఒక ముఖ్యమైన పాయింట్లు తెలుసుకుందాం. ఈ బ్లూ టంగ్ అనేది మనకు ముఖ్యంగా వర్షాకాలం వస్తుందండి, జూలై సెప్టెంబర్ ఆ టైంలో. అందుకని చెప్పి మనం జూలైలో దీనికి టీకాలు వేసుకోవాలి. ఇది ఎందుకు ఎలా వ్యాప్తి చెందుతుంది అంటే దోమలు అంటే జోరీగలు కుట్టడం ద్వారా, కులికైడిస్ అనే జోరీగలు కుట్టడం ద్వారా ఈ వ్యాధి అనేది వ్యాప్తి చెందుతుంది. అంతేకాకుండా ఆర్నిథోడోరస్ అనే పిడుదల ద్వారా కూడా ఇది వ్యాప్తి చెందుతుంది. దీనికోసమే మనం రక్షా బ్లూ అని వ్యాక్సిన్ వేసుకోవాలి. ఈ యొక్క జోరీగల్ని తర్వాత పిడుదల్ని కూడా సమూలంగా నిర్మూలించాలి. ఈ చికిత్సలో భాగంగా మనం ఏం చేయాలంటే లక్షణాలు బట్టి చికిత్స చేసుకోవాలి. ఈ లక్షణాలు బట్టి చికిత్స ఏమేమి ఉంటాయంటే ముందుగా జ్వరం తగ్గించడానికి యాంటీబయాటిక్స్ వాడతాము. అంటే మనకు మెలనెక్స్ కానీ లేదంటే ఈ పారాసిటమాల్ ఇంజెక్షన్స్ వేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత యాంటీబయాటిక్స్ వచ్చేసి డైక్రిస్టిన్ కానీ, తర్వాత టెరామైసిన్ కానీ, ఎన్రోఫ్లాక్సిన్ కానీ ఇలాంటివి మనము 3 నుంచి 5 రోజులు సమీప పశు వైద్యుని సలహా మేరకు ఇవ్వవలసి ఉంటుంది. అంతేకాకుండా మనకు ఈ యొక్క జోరీగల్ని వీటిని సమూలంగా నిర్మూలించడానికి బ్యూటాక్స్ స్ప్రేతో స్ప్రే చేసుకోవాలి మన జీవాల మీద. అంతేకాకుండా ఈ షెడ్లు, ఆ దొడ్లు లేదా కళాలకు కూడా మనం ఈ బ్యూటాక్స్ స్ప్రే అనేది కంప్లీట్గా చల్లడం ద్వారా ఈ 3 నుంచి 4 నెలల వరకు ఈ యొక్క ఈ ఎక్స్టర్నల్ పారాసైట్స్ అనేటివి ఆ జీవాలపై జీవాల మీద వ్యాప్తి చెందకుండా ఉంటాయి. అలాగే బ్లూ టంగ్ వైరస్ కూడా మనకి వ్యాప్తి చెందదు. అంతేకాకుండా ఈ జీవాల యొక్క ఫ్లోరు ఇదంతా కూడా నీట్గా బ్లీచింగ్ పౌడరు, సున్నం వేసుకోవాలి. తర్వాత షెడ్లు ఉన్నోళ్ళు ఫీనాయిల్తో రోజు క్లీన్ చేసుకోవాలి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.